ఒక అందమైన రాజ్యంలో రాజప్రాసాదం ఎదురుగా ఉన్న తోటలో ఓ కుక్క తిరుగుతూ ఉండేది. అది అన్ని కుక్కల్లా కాకుండా దానికొక ప్రత్యేకత ఉండేది. ఏదైనా వస్తువు పోయినా లేదా దొంగలు వెతికి పట్టుకోవడంలోనూ ఆ కుక్క చాలా ప్రావీణ్యం కలిగి ఉండేది. ఇది గమనించిన రాజు ఆ కుక్కను స్వయంగా తనతో పాటు తిప్పుకోవడం మొదలు పెడతాడు. పైగా ఆ రాజు ఆ కుక్కను ఎంతో ప్రేమతో చూసుకునేవాడు. మంచి ఆహారం, ప్రేమ, అదృష్టం అన్నీ దానికి దొరికాయి. కానీ కొన్ని రోజులకు ఆ కుక్క మారిపోయి తన బాధ్యతలు నిర్లక్ష్యం చేస్తూ రాజమహల్లోని వస్తువులు అన్ని పాడు చేసేది, సైనికుల్ని కరవసాగింది. సేవకులు రాజుకు ఈ విషయములు అన్ని చెప్పినా ఆ కుక్క మీద ఉన్న ప్రేమ కొలది రాజు దానిని ఏమీ అనేవాడు కాదు. కానీ ఒకరోజు అది అతి ముఖ్యమైన పత్రాల్ని చింపి పాడు చేసింది. మరియు అది రాజ్యసభలో జరుగుతున్న ఒక ముఖ్యమైన విందు కార్యక్రమం సజావుగా జరగకుండా పూర్తిగా దానికి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఆ విందును అడ్డుకుంటుంది. అప్పుడు రాజు తన మంత్రిని పిలిచి, కుక్కను అదుపులో పెట్టాలి, కానీ దానికి ఏమీ కాకూడదు, మీరు ఏమి చేస్తారో చేయండి అని చెబుతాడు. మూడో రోజు మంత్రి కుక్కతో తిరిగి వస్తాడు. కానీ కుక్క చాలా మౌనంగా చుట్టూ చూస్తూ రాజును గౌరవంగా గమనిస్తూ ఉంటుంది. అది పూర్తిగా మారిపోయింది. రాజు ఆశ్చర్యపోయి ఇది ఎలా సాధ్యమైంది అని తన మంత్రిని అడుగగా, మంత్రి నవ్వుతూ, రాజా, దానిని నేను కొట్టలేదు, తిట్టలేదు, నేను దాన్ని ఒక నదిలోకి తోసేశాను అంతే. అది ప్రమాదంలో ఉందని దానికి అర్థమైంది. దాని ప్రాణం కోసం అది చివరి శ్వాస దాకా తేలడానికి ప్రయత్నించింది. పాదాలు ఊపింది, అరచింది. అప్పుడు నేను దాన్ని బయటికి లాగేశాను. ఆ సమయంలో అది రాజమహల్లో జీవితం ఎంత సౌఖ్యంగా ఉందో, దానికి లభించే ప్రేమ, భద్రత, ఆహారం, వాటి విలువను అప్పుడు అర్థం చేసుకుంది. రాజు కుక్క కళ్ళలోకి చూశాడు. అదే కుక్క, కానీ ఇప్పుడు అది పూర్తిగా మారిపోయింది. ఈ గుణపాఠం కేవలం కుక్కకి మాత్రమే కాదు, మన మానవ జీవితానికి కూడా అని రాజు అనుకున్నాడు. ఈ కథ వలన మనకు తెలిసే నీతి, మనం ఇప్పుడు అనుభవిస్తున్న జీవితం యొక్క విలువ వెలకట్టలేనిది. సమస్య వచ్చినప్పుడు మాత్రమే దాని విలువ తెలుస్తుంది. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.